Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ Rythu Bandhu పథకం ద్వారా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్న telangana రాష్ట్ర సర్కార్ ఈ రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. అలాగే వీరికి Rythu Bandhu పథకం కింద డబ్బులు కట్ చేయనుంది. ఏ ఏ రైతులకు Rythu Bandhu బంద్ కానుంది, అలాగే ఎవరెవరి ఖాతాలో ఈ రోజు జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి ముందుగా ఖాతాలో డబ్బులు పడుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన రైతులైనా, Rythu Bandhu డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Rythu Bandhu scheme కు ప్రభుత్వం షరతులు విధించనుందా అంటే అవుననే అనిపిస్తుంది. భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులు తదితర అప్పర్ మిడిల్ క్లాస్ రైతులకు Rythu Bandhu Rythu Bharosa నిధులను కట్ చేయాలని telangana కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. ఇక Rythu Bharosa Rythu Bandhu పథకానికి సంబంధించి షరతులు విధించాలంటే మనకు 7 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయాలని telangana రాష్ట్ర సర్కార్ యోచిస్తుంది. ఇప్పటి వరకు మనకి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో ఒకే రోజు మొన్న 14,000 కోట్ల రూపాయలను జమ చేసిన telangana రాష్ట్ర సర్కార్ ఇప్పటి వరకు 2 నుంచి 3 ఎకరాలు ఉన్న భూమి వరకు మాత్రమే ఈ Rythu Bandhu Rythu Bharosa నిధులను జమ చేసిన రాష్ట్ర సర్కార్ ఇప్పుడు 3 ఎకరాలు అంతకన్నా ఎక్కువ భూమి ఉన్న వారికి ఈ స్కీమ్ ను వర్తింపజేసేలా ఆర్థిక శాఖ కసరత్తు మొదలుపెట్టింది. telangana ఆర్థిక ట్రెజరీ నుంచి ఈ రోజు 3 ఎకరాలు, 3.5 ఎకరా, 4 ఎకరాలు ఉన్న భూమి ఉన్న వారికి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. ఈ రైతు భరోసాకు సంబంధించి మీకేమైనా సందేహాలు, అభిప్రాయాలు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ అలాగే మీ దగ్గరలోని ఏఈఓను సంప్రదించవచ్చు. ఇక నిర్మల్, పెద్దపల్లి, మంచిర్యాల, ములుగు, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ రైతుల ఖాతాలో అయితే ఈ Rythu Bandhu Rythu Bharosa నిధులైతే జమ అవుతున్నాయి. మీ ఖాతాలో ఈ Rythu Bandhu Rythu Bharosa పథకానికి సంబంధించి ఎన్ని ఎకరాలకు డబ్బులు పడ్డాయో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇదండి రైతు సోదరులారా, Rythu Bandhu Rythu Bharosa పథకంపై telangana రాష్ట్ర సర్కార్ నుండి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్.